సో డియర్ ఫ్రెండ్స్, మన మీ అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ట్రై మెథడ్స్. చాలామంది మిత్రులకి రిక్వెస్ట్ వస్తుంది సార్, ఎందుకంటే ట్రై మెథడ్స్ కష్ట కొద్దిగా కష్టం అనిపిస్తుంది ఎవరైతే ఎస్జిటి రాస్తున్నారో ఆ మిత్రులకి రిక్వెస్ట్ ఏంటంటే, సార్ ఇట్లా కొంచెం ఈవీఎస్ సైన్స్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, సో దయచేసి దానిపైన కొంత కొన్ని వీడియోస్ అన్న దయచేసి చేయమని రిక్వెస్ట్ చేశారు చేస్తున్నారు. సో తప్పనిసరిగా నాకు సైన్స్లో కొంతమేర కొంత అవగాహన ఉంది సైన్స్ అండ్ ఈవీఎస్లో. సో ఎందుకనంటే మీకు తెలిసిందే, సిలబస్ కనుక చూసినట్టయితే మీకు తెలుసు సైన్స్ సోషల్ అంటే ట్రై మెథడ్స్. మనకు ట్రై మెథడ్స్ లోపల ఎన్ని అంటే ఎయిటీన్ క్వశ్చన్స్ వస్తాయి, హాఫ్ మార్క్ నైన్ మార్క్స్. అంటే అందులో మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్ మూడు వస్తాయి. అయితే నేను నేను ఇంటర్వ్యూన్ అయ్యేది ఎక్కడ అంటే మీకు సైన్స్ సోషల్లో కామన్గా నేను ఇంటర్వ్యూన్ అవుతాను. సో మ్యాథమెటిక్స్ నా సబ్జెక్ట్ కాదు, దయచేసి అందువల్ల I cannot intervene in that. But ఎక్కడైనా నాకు అవకాశం ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ బ్లూమ్స్ టాక్సానమీ ఉంది, అది కామన్ ఎవరికైనా తెలుసు, అన్నిట్లో వస్తుంది. తెలుగులో కూడా బ్లూమ్స్ టాక్సానమీ ఇస్తున్నారు. అంటే ఎక్కడ చదువుకున్నా, అది మ్యాథ్స్లో చదువుకున్నా సైన్స్లో ఉపయోగపడుతుంది, తెలుగులో చదివినా సైన్స్లో ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ కొంచెం డిఫర్గా ఉంటాయి. అదేవిధంగా Edgar Dale of cone of experience ఉంటుంది అన్న విషయం మీకు తెలిసిందే, అన్నిట్లో కామనే. Edgar Dale of cone of experience try మెథడ్స్లో science, social, maths ఎందులోనైనా కామనే. అదేవిధంగా లాంగ్వేజ్లో తీసుకుంటే కూడా కామనే వస్తుంది. సో అట్లా ఎక్కడెక్కడ ఇంటర్వ్యూన్ అయినప్పుడు నేను తప్పనిసరిగా మ్యాథ్స్లో కూడా ఉపయోగపడుతుంది, మీకు చదవడంలో కొంచెం తేలిక అవుతుంది. సరే, ఏదైనా ఇక్కడ దయచేసి చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఏంటంటే సైన్స్ మెథడ్స్. సైన్స్ సో ఇక్కడ సోషల్ అన్నాడు. జనరల్గా మీకు తెలిసిందే, మనకు సైన్స్ వేరే ఉంది. చూసినట్టయితే సైన్స్ పెడగాజీ అంటే సైన్సు తర్వాత మనం సోషల్ అని ఇచ్చాడు, కానీ చాలా వరకు ఎందులోకి వెళ్ళి కవర్ అయిందంటే ఈవీఎస్ పెడగాజీలోకి వెళ్ళి చాలా సిలబస్ కవర్ అయింది. ఇందులోకి వెళ్ళి ఎక్కువ కవర్ చేశాడు. అంటే రెండు చూస్తేనే కామ్ కాంబినేషన్లో మీరు సిలబస్ కూడా తీసుకున్నప్పుడు కాపీ దగ్గర పెట్టుకోండి, ఎందులో ఉంది కామన్, రెండు ఉంటే రెండిట్లో చూడాలి మనం. అదే రకంగా మరి సోషల్ సార్, ఈ సోషల్ సంగతి ఏంది మరి చూడొద్దంటే చూడాలి. ఎకడమిక్ స్టాండర్డ్స్ వేరువేరుగా ఉంటాయి మీకు తెలుసు, సైన్స్ వేరే, సోషల్ వేరే, ఇట్లా మ్యాథ్స్కి మ్యాథ్స్ వేరే ఉంటుంది మీకు తెలిసిందే. సో దయచేసి తప్పనిసరిగా ఎకడమిక్ స్టాండర్డ్స్. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా లెర్నింగ్ ఇండికేటర్స్ అంటారు, అభ్యసన సూచికలు అంటారు, తప్పనిసరిగా చూడాలి. అదేవిధంగా సోషల్లో విలువలు ఉంటాయి, అదే మీద మ్యాప్ పాయింటింగ్ అంటాడు, మ్యాప్ డ్రాయింగ్ అంటాడు, కొన్ని స్కిల్స్ వేరు వేరు ఉన్నాయి దయచేసి. సో అందుకే ఇక్కడ మరి సార్ సోషల్ అని అన్నాడు, బ్రాకెట్లో ఈవీఎస్ అంటే మళ్ళీ బ్రాకెట్లో పెట్టాడు సైన్స్ అండ్ సోషల్ అన్నాడు. కొంచెం ఏమాత్రం ఏమరపాటు ఉండద్దు. సో దయచేసి చూసుకోండి. మీకు వీలైనంత వరకు మన ఛానల్ మీకు ఈ ట్రై మెథడ్స్లో ముఖ్యంగా రెండింటిలో ఇక్కడ సైన్స్ అండ్ సోషల్ కానీ మీకు ఇవ్వడం అనేది జరిగింది.
ఈ రెండింటిలో మీకు వీలైనంత మేరకు దయచేసి సాయం చేయడం అనేది జరుగుతుంది, నాకు చేతనైనంత ఒక స్కఫోల్డింగ్గా. కానీ మీరు తప్పనిసరిగా మళ్ళీ పుస్తకాలు చదవాలి. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ చదివేటప్పుడు కూడా మీ అందరికీ తెలిసిందే, ఈవీఎస్ మనం ఏదైతే అనుకుంటున్నామో మనం ఈవీఎస్ అంటారు దాన్ని, ఖచ్చితంగా మీకు తెలుసు. అదేవిధంగా సిక్స్త్ సెవెంత్కి వెళ్తే సైన్స్ అవుతుంది మనకు. సిక్స్త్ సెవెంత్లో సైన్స్ అవుతుంది మనకు. సిలబస్ చూడండి, ఎయిత్ నైన్త్ ఎయిత్ వరకు అంటాడు, టెన్త్ వరకు సిలబస్ వెళ్తాం. ఇందులో కూడా పెడగాజీ అనేది మీకు చూడాల్సిందే ఖచ్చితంగా. విద్యా ప్రమాణాలు ఏ లెవెల్ ఇక్కడ దాకా వెళ్ళాల్సిందే మనం. ఓకే, ఇక ఆ టాపిక్లోకి వెళ్దాం. ఇందులో కూడా ఈరోజు తీసుకునే టాపిక్ ఏంది అంటే ఇంటర్లింక్ టాపిక్ ఇది. సో దయచేసి ఇందులో కూడా ఏ ఏ అంశాలు ఈరోజు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను అంటే మీకు సిలబస్లో ఉన్నది తీసుకుంటే మనం బోధనా పద్ధతుల లోపల దయచేసి ఒక్కసారి మీరు సిలబస్ నేను చెప్తాను, మీరు కూడా గమనించండి. ఇందులోపల ఏమిచ్చాడు అంటే మామూలు అండర్స్టాండింగ్ ఆఫ్ సైన్స్ అని ఇచ్చాడు. అండర్స్టాండింగ్ ఆఫ్ సైన్స్ అనే భాగంలో అందులోపల ఒక అంశం ప్రాసెస్ స్కిల్స్ అనేది ఒక భాగంగా వస్తుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే teaching science class room transaction అని ఇచ్చాడు మనకు. అందులోపల ఏముంది చూడండి, థర్డ్ టాపిక్ సైన్స్లో activity based approach process approach అని ఇచ్చాడు. ఇవాళ చెప్పే టాపిక్ దాన్ని కూడా ఇంటర్లింక్ అవుతుంది. సో రక అదే రకంగా తీసుకున్నట్టయితే ఇందులో పట్టినే మనం ఏంది అంటే బోధనా లక్ష్యాలను ఏవైతే అనుకుంటామో అదేవిధంగా అందులోపట మనం అకాడమిక్ స్టాండర్డ్స్, మీరు ఎందులోపటినైనా తీసుకోవచ్చు, అకాడమిక్ స్టాండర్డ్స్ కూడా మనకు ఇంటర్లింక్ అవుతుంది. సో దయచేసి ఈరోజు ఒకసారి చూద్దాం, మనం టాపిక్లోకి వెళ్తున్నాం. ఎవరైనా దయచేసి మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో ఈరోజు చూడండి టాపిక్ని ఎట్లా డివైడ్ చేసుకున్నామంటే one two three four five almost science అంటే ఏందో మనం తెలుసుకుందాం. అంటే ఇంటర్లింకేజ్ టాపిక్స్ ఇవన్నీ కూడా వేరు వేరు కాదు, ఒకదానికొకటి ఇంటర్లింక్ అవుతున్న టాపిక్స్ ఇవి. అదేవిధంగా విజ్ఞాన శాస్త్ర ప్రక్రియా నైపుణ్యాలు, ప్రాసెస్ స్కిల్స్ ఆఫ్ సైన్స్ అంటాం. అదేవిధంగా నెక్స్ట్ ఈరోజు చూస్తున్నది ఏంటంటే బ్లూమ్స్ టాక్సానమీ, అంటే బ్లూమ్స్ బోధనా లక్ష్యాల వర్గీకరణాన్ని కూడా చూస్తున్నాం ఇందులో. అదేవిధంగా అకాడమిక్ స్టాండర్డ్స్, సైన్స్ విద్యా ప్రమాణాలు. డెఫినెట్గా ఇన్లకెళ్ళి ఒక మార్క్, ఒక క్వశ్చన్ మార్క్ అని కాదు కానీ ఒక ప్రశ్న, అంటే ఒక టాపిక్ ఒక టాపిక్ ఇంటర్లింక్ ఉంటుందన్న మీకు తెలిసిందే. మూల్యాంకనం ఉంది, మూల్యాంకనానికి కూడా లింక్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ప్రాసెస్ స్కిల్స్ గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో ప్రాసెస్ స్కిల్స్కు తర్వాత బ్లూమ్స్ టాక్సానమీకి విద్యా ప్రమాణాలకు లింక్ ఉంటుంది, ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు మనం, మీకు ఎట్లనో మనం ప్రాసెస్లో తెలుసుకుంటాం. అదేవిధంగా తీసుకుంటే మూల్యాంకనానికి ఎట్లా లింక్ ఉంది అంటే ప్రక్రియా నైపుణ్యాల మదింపు ఎట్లా జరుగుతుంది, ఎట్లా చేస్తావని అడుగుతాడు. అంటే దీనికి ఆన్సర్ ఇక్కడ ఉంది, చెక్ లిస్ట్ ద్వారా నిర్ధారణ మాపని లేదా చెక్ లిస్ట్ ద్వారా మనం ఎట్లా చేస్తామంటే మదింపు చేస్తాం.
మళ్ళీ మనం చూస్తాం ఎట్లా ఏ రకంగా అడుగుతున్నారు ఏందనే విషయాన్ని కూడా చూద్దాం. ఏదైనా ఫస్ట్ చూద్దాం సైన్స్ అంటే ఏమిటి, what is the science, character of science అంటే జస్ట్ దీనికి లింక్, ప్రక్రియా నైపుణ్యాలకు లింక్ను మాత్రమే చూస్తా ఇక్కడ నేను, అంటే డీపర్గా పోను ఇక్కడ. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే సైన్స్ అంటే ఏంటి, మెయిన్ కవర్ చేసేది విజ్ఞాన శాస్త్ర ప్రక్రియా నైపుణ్యాలు, ప్రాసెస్ స్కిల్స్ ఆఫ్ సైన్స్. తర్వాత బ్లూమ్స్ బోధనా లక్ష్యాల వర్గీకరణం, Bloom's taxonomy of educational objectives. అందులో కూడా మాడిఫైడ్ టాక్సానమీ కూడా లింక్ చేస్తున్నాను ఇక్కడ, మీకు ఈజీగా అర్థమవుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే సైన్స్ విద్యా ప్రమాణాలు, academic standards of science. So ఇవి మీకు ఉన్నాయి ఆరు ఉన్నాయి విషయం తెలిసిందే, వీటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం మనం. ఇందులోకెళ్ళి ఇది బేస్ పునాది మీకు తెలిసిందే. ఓకే, మొదట చూద్దాం సైన్స్ అంటే ఏంటి. జనరల్గా అంటారు మనకు సైన్స్ అంటే రకరకాల నిర్వచనాలని, ఒక్కొక్కసారి ఏమంటున్నాడు అంటే అందులోకెళ్ళి సైన్స్ కానిది ఏది అని అడుగుతున్నాడు. సో దయచేసి ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ వన్ ఆఫ్ the నిర్వచనం ఏంటంటే కొటారి నిర్వచించారు, సైన్స్ అంటే process plus product is equal to science అన్నారు. కొటారి ఏమన్నారంటే సైన్స్ అంటేనే డూయింగ్ అన్నారు. వారు చెప్పింది సారీ వారు చెప్పిన అంశం ఏంటంటే సైన్స్ అంటేనే చేయడం అన్నారు. సైన్స్ అంటేనే చేయడం, సైన్స్ is doing అన్నారు. అది ఏదన్నా కావచ్చు, మళ్ళీ చూద్దాం, ప్రయోగం చేయడం కావచ్చు, పరికల్పన కావచ్చు, ఏదైనా చేయడం, సైన్స్ is doing అన్నారు. అర్హీనియస్ అనే శాస్త్రవేత్త సైన్స్ అంటేనే మాపనం అన్నారు. అదేవిధంగా మరికొందరు శాస్త్రవేత్తలు సైన్స్ అంటే సంచిత పరిజ్ఞానం అన్నారు. సైన్స్ అంటే క్యుములేటివ్ నాలెడ్జ్ అంటారు. క్యుములేటివ్ ఎన్నో వందల వేల సంవత్సరాలకెళ్ళి కూర్పుబడ్డది, అంటే ఆ జ్ఞానం అనేది ఒకేసారి అకస్మాత్తుగా వచ్చింది కాదు, సంచితమైంది, క్యుములేటివ్ అంటాడు. అదేవిధంగా మామూలుగా ఏమంటారంటే ఇప్పుడు సైన్స్ జ్ఞానం ఏదైతే ఉంటుందో అది ఏమవుతుందంటే మామూలుగా మళ్ళీ కొత్త అంశాలు కొత్త కొత్త ఆవిష్కరణలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే సైన్స్ అనేది మార్పుకు లోనవుతుంది, సైన్స్ అనేది చేంజ్ అవుతుంది. వాళ్ళ సిద్ధాంతం ఉంది. ఇంతకుముందు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉండే అంటే భూకేంద్రక సిద్ధాంతం ఉండే, భూమే కేంద్రంగా ఉంటాడు, భూమిని చుట్టే గ్రహాలు సూర్యుడు అన్నీ తిరుగుతారని వేల సంవత్సరాలు నమ్మారు. ఆ తర్వాత ఏమైంది అంటే సూర్యకేంద్రక సిద్ధాంతం వచ్చేసి రుజువులతో సహా నిరూపించబడ్డది. నమ్మలేదు మొదలు, సూర్యుడే సూర్యుని సూర్యుడే మామూలుగా కేంద్రంగా ఉండి సూర్యుని చుట్టూ గ్రహాలు. అంటే ఈ విధంగా కొత్త కొత్త ఆవిష్కరణలు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే తప్పనిసరిగా మార్పుకు లోనవుతుంది. ఇవన్నీ ఎందులో వస్తాయంటే నేచర్ ఆఫ్ సైన్స్ అందులో భాగంగా వస్తాయి. దయచేసి వెరీ సింపుల్ ఒకసారి చూసుకోండి. పోయినసారి ఏమంటారంటే సైన్స్ లక్షణం కానిదేదని ఇచ్చాడు, జస్ట్ ఒకసారి బ్రీఫింగ్గా పోతే ఇచ్చేస్తాడు అన్నట్టు. అంటే అక్కడ ఏమంటాడంటే మార్పుకు లోను కానిది అని ఇచ్చాడు అన్నట్టు. అక్కడ మార్పుకు లోను అవుతుంది ఎప్పుడు కానీ సూత్రాలు సిద్ధాంతాలు నియమాలు పర్మనెంట్ కాదు, చేంజెస్ వస్తుంటాయి కొత్త కొత్త ఆవిష్కరణలు వచ్చినప్పుడు. ఓకే, ఇక నెక్స్ట్ ఇక్కడ ఇళ్ళకి ఏం తీస్తున్నామంటే సైన్స్ అంటే మరొక నిర్వచనం process plus product is equal to science అంటారు. Process plus product is equal to science.
అంటే తెలుగులో ఏమంటారంటే ప్రక్రియ ప్లస్ ఉత్పత్తి. రివర్ ఇట్లా కూడా కావచ్చు, సైన్స్ అంటేనే ఉత్పత్తి ప్లస్ ప్రక్రియ లేదా ప్రక్రియ ప్లస్ ఉత్పత్తి. మరి ఉత్పత్తి రూపాలు అంటారు, ఏమంటారు? సైన్స్ యొక్క ప్రోడక్ట్ ఫామ్స్ అంటారు. సూత్రాలు, సిద్ధాంతాలు, నియమాలు లేదా భావనలు. ఇప్పుడు ఉష్ణం ఉంది, కాంతి ఉంది, మ్యాగ్నెటిజం ఉంది, కిరణజన్య సంయోగక్రియ ఉంది, పత్రం ఉంది, వేరు, కాండాలు, ఇవన్నీ భావనలు. వీటిని ఏమంటారంటే ఉత్పత్తి అంటారు, ఉత్పత్తి, ప్రోడక్ట్ ఫామ్స్ అంటారు. అదేవిధంగా ప్రక్రియ అంటే మనం ఎట్లా తెలుసుకున్నాం, మనం శాస్త్రవేత్తలు ఎలా తెలుసుకున్నారు? ఒక ప్రక్రియ అనేది ఉంది, ఒక పరిశీలన ఉంది, ఒక పరికల్పన ఉంది. సివి రామన్ ఎఫెక్ట్ ఉంది. రామన్ ఎఫెక్ట్ని ఎట్లా ఆవిష్కరించారు చూస్తాం ముందు ముందు. అంటే వాటిని ఏమంటారంటే ప్రక్రియ అంటారు. శాస్త్ర పరిజ్ఞానం ఎలా ఆవిష్కరించబడ్డది, అది సైంటిఫిక్ మెథడ్ కావచ్చు లేదా ఏదో పద్ధతి కావచ్చు. ఆక్సిజన్ తయారు చేస్తాం, ఎట్లా తయారు చేస్తాం? మామూలుగా అప్రోచ్ అంటే ఒక పద్ధతిలో తయారు చేస్తాం. అదేవిధంగా వైఖరులు అంటారు. ఏం వైఖరులు? శాస్త్రీయ వైఖరులు అంటారు. ఏ విధంగా ప్రక్రియ, పద్ధతులు, వైఖరులు ఇవన్నీ దేని కింద వస్తాయంటే ప్రక్రియ కింద వస్తాయి, ప్రాసెస్లో ఒక భాగంగా వస్తుంది. అందుకే దీన్ని ఏమంటారంటే ప్రక్రియాత్మక